tenali లోని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించనున్నట్లు ఐక్యవేదిక కమిటీ తెలియజేసింది. ఈ సందర్భంగా విశిష్ట పురస్కారాలు అందిస్తున్నట్టు ప్రకటించింది.
ఈ నెల పద్నాలుగవ తేదీన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుని ఎస్సీ ఎస్టీ బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఐక్యవేదిక నాయకులు అక్కిదాసు కిరణ్ కుమార్, ఉన్నవ సాల్మన్, కనపర్తి శశికుమార్, షేక్ దుబాయ్ బాబు, యాతాటి అనిల్, కుర్ర జస్వంతులు మీడియాకు తెలిపారు. జయంతి వేడుకల సందర్భంగా విశిష్ట పురస్కారాలను అందిస్తున్నట్లు వారు ప్రకటించారు. ఈ పురస్కారాలని పదిహేను మందికి ఇవ్వనున్నామని వారు తెలియజేశారు. పురస్కార గ్రహీతల పేర్లను ఈ సందర్భంగా వెల్లడించారు. Kolasani Ramchand, Munagala Shyamprasad, B L Narayana, Katuri Venkateswararao, Kattivarapu Devaiah, Galla Gnanasekhar, Kanaparthi Ratnakar, S K Farid, M E Subbaiah, Bandikalla Satish, Arajyula Khanna, Thomas, S K Sadiq, S K Subhani, Jetti నానీలకు అందిస్తున్నట్లు ఐక్యవేదిక కమిటీ తెలియజేసింది.
ఈ నెల పద్నాలుగవ తేదీ సోమవారం నవభారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలను ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యవేదిక సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడానికి ఏర్పాటు చేసి ఉన్నాము. దాని నిమిత్తమై ఈరోజు ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని వివిధ రంగాలలో విశిష్ట సేవలు అందించినటువంటి tenali డివిజన్ పరిధిలో కొంతమంది పుర ప్రముఖులందరికీ కూడా విశిష్ట సేవారత్నాలు ఇవ్వదలిచి ఉన్నాము. దానిలో భాగంగానే ఈ ఏప్రిల్ ఫోర్టీన్త్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా tenali డివిజన్లోని పెద్దలైనటువంటి కొలసాని రామచంద్ర గారు, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ మరియు విద్యావంతులు వీరు, మరియు మునగాల శ్యాంప్రసాద్ గారు డబుల్ హార్స్ చైర్మన్ గారు, మరియు బిఎల్ నారాయణ గారు ప్రముఖ జర్నలిస్ట్, కాటూరు వెంకటేశ్వరరావు గారు ప్రముఖ శిల్పి, కటివరపు దేవయ్య గారు సంఘ సేవకులు, గల్లా జ్ఞానశేఖర్ గారు ఇటు ఫార్మా డిపార్ట్మెంట్, కనపర్తి రత్నాకర్ గారు ఇటీవల కాలంలోనే tenali పట్టణం నుండి కూడా ఇటు సినీ దర్శకులుగా కూడా అరంగేట్రం చేసి ఉన్నారు, మరియు షేక్ ఫరీద్ గారు మైనార్టీ నేత, ఎంఈ సుబ్బయ్య గారు యానాది ఫౌండేషన్ నాయకులు, బండికల్ల సతీష్ గారు, ఆరాధ్యుల కన్నా గారు, థామస్ గారు, ఎస్కే సాదిక్ గారు యంగ్ జనరేషన్ నాయకులు, షేక్ సుబానీ గారు, జట్టి శివరామకృష్ణ ప్రసాద్ గారు, వీరందరూ కూడా పదిహేను మందిని కూడా ఆ రోజున జరిగేటువంటి కార్యక్రమంలో కూడా విశిష్ట సేవా పురస్కారాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరు పాల్గొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మన tenali రైల్వే స్టేషన్లో ఉన్న రాష్ట్ర కార్యాలయంలో ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఐక్యవేదిక కార్యాలయం తరఫున సన్మానం కార్యక్రమం చేయడం జరుగుతుంది. అది అందరికీ అంటే సేవా సంస్థలు ఎవరైతే సేవా కార్యక్రమంలో పాల్గొంటారో అలాంటి మంచి వాళ్ళని చూసి సేవా కార్యక్రమాల్లో పాల్గొని సత్కారం చేసి వాళ్ళకి చేయడం జరుగుతుంది. దీన్ని ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఆశీర్వదించాలని.